శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి జీవితంలో ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటి సూర్యగ్రహణం తర్వాత ఒక చిత్రమైనటువంటి సంఘటన అనేది వీరికి జరగబోతూ ఉంది. ఈ సెప్టెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి జీవితంలో అసలు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి, ఎటువంటి సంఘటనను వీరు ఎదుర్కోబోతూ ఉన్నారు అనే పూర్తి అంశాలన్నిటిని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వివరాలకు వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారి గురించి మనం చూసినట్లయితే కనుక వీరికి ఈ అమావాస్య తర్వాత నుండి కూడా అన్ని శుభయోగాలే ప్రాప్తించబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా వెంటనే సిద్ధించే అవకాశం కనిపిస్తోంది. అలాగే వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి భారీ లక్ష్యాల దిశగా నడుస్తాయి. అలాగే ఎప్పటి నుంచో మీకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అయితే ఇప్పుడు పరిష్కారం అవ్వబోతోన్నాయి. మేషరాశి వ్యక్తులు పెట్టుబడి విషయానికి వస్తే వీరికి కుజుడి యొక్క ప్రభావం చేత ముఖ్యంగా రియల్ ఎస్టేట్ భూములు విషయంలో, కొనడం అమ్మకం చేసే విషయంలో వీరు పెట్టిన పెట్టుబడులు డబ్బులు అనేవి లాభాల రూపంలో వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక అదే విధంగా కుటుంబ విషయం గురించి చూస్తే గనుక వీరికి అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. ఇక ముఖ్యంగా వీరు ఇచ్చిన అప్పుల విషయంలో కానీ, వీరు తీసుకున్న అప్పుల విషయంలో కానీ డబ్బుకు సంబంధించినటువంటి సమస్యల నుంచి వీరు బయటపడగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు ఆశాజనకంగా సాగుతాయి. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో చేసేటటువంటి పనులలో ఆటంకాలు ఏమీ ఎదురవ్వకుండా చూసుకోవాలి. కుటుంబంతో మీరు చక్కగా టైం స్పెండ్ చేస్తారు. రేపు మీకు ఇంటికి సంబంధించినటువంటి పనులను సకాలంలో చేస్తారు. దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో సంతోషం, ఆనందం అనేది వెల్లివిరుస్తుంది. మేషరాశి వ్యక్తులు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయంలో గురించి చూస్తే గనుక వీరు చేసేటటువంటి ఉద్యోగంలో అనుకూలమైన వాతావరణం అనేది ఉంటుంది. వీరు చేసేటటువంటి పనులలో మంచి నైపుణ్యంతో చేస్తారు. పై అధికారులతోనూ ప్రశంసలను అందుకుంటారు. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఉద్యోగాలు వచ్చే సూచన కనబడుతోంది. పెట్టుబడులు కూడా అందుతాయి. వ్యాపారాలు లాభాల సాటిలో సాగుతాయి. వ్యాపారంలో కావలసినటువంటి పనులను మీరు చేసుకుంటారు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం కనిపిస్తోంది. మంచి లాభాలను మీరు పొందుతారు. మేషరాశి వ్యక్తులకు రావాల్సినటువంటి ధనం కూడా ఇప్పుడు చేతికి అందబోతోంది. అప్పులు తీరుతాయి. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు దక్కే విధంగా కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులకి ఈ సమయంలో విశేషమైనటువంటి ప్రయోజనాలే చేకూరబోతూ ఉన్నాయి.